జీవితంలో ప్రతి ఒక్కరికి గొప్ప ఆశయాలుంటాయి. వాటిని నెరవేర్చుకునేందుకు అందరం కష్టపడతాం. కానీ ఎంత కష్టపడ్డా కూడా కాసింత లక్కు మాత్రం ఉండాలి. లేదంటే మాత్రం ఎంత పరిగెత్తినా విజయం దక్కకపోగా మరింత వెనక్కి నెట్టేయబడతాం. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకప్పటి బ్యూటీ పూజా దడ్వాల్. ఈమె జీవితం 17 ఏళ్లకే రంగుల తెరపై వెలిగిపోయింది. అది కూడా ఫస్ట్ సినిమాలో ఏకంగా సల్మాన్ ఖాన్తో నటించింది. కానీ ఎంత కష్టపడ్డా కూడా జీవితం ముందుకు సాగలేదు. పైగా జబ్బుతో మంచాన పడింది. టీబీతో ఎన్నో కష్టాలు పడ్డ Pooja life story world TB day సందర్భంగా ఓ పత్రిక ఆమె జీవిత కథను రాసుకొచ్చింది. సినిమా కంటే జీవితంలో మలుపులు చూసిన పూజ గురించి ఈ స్టోరీలో చూద్దాం. ఇక ఈ పూజను తెలుగు సినిమాలో కూడా మనం చూసాం. అదేనండి, యమలీల సినిమాలో ఏకంగా సూపర్ స్టార్ కృష్ణ పక్కన జుంబారే జూజుంబరే అంటూ కొంటె చూపులతో కైపెక్కించిన బ్యూటీనే ఈ పూజ. మనం ఇప్పుడు చూడబోయేది, చెప్పుకోబోయేది ఆ జుంబారే బ్యూటీ గురించే. పూజా దడ్వాల్ పుట్టింది ముంబైలో 1977 జూన్ 8న పుట్టింది. తల్లిదండ్రులు మధ్యతరగతికి చెందిన వారు. తమ ఇంటికి దగ్గరలోని స్కూల్లో చదువుకుందామే. ఆ తర్వాత +2 కూడా అక్కడే చదువుకుంటున్న సమయంలో నాటి హీరోయిన్ మాధురి దీక్షిత్ను చూసి తాను కూడా హీరోయిన్ కావాలనుకుంది. పైగా ఆమెను అంతా కూడా అందంగా ఉంటావంటూ పొగిడేవారు. సినిమాల్లో ట్రై చేస్తే ఈజీగా హీరోయిన్ అవుతావని చెప్పేవారు. ఇక తల్లి కూడా నువ్వు అందంగా ఉంటావు నాన్న, నిజంగానే హీరోయిన్ అవుతావు, నీలో ఆ బ్యూటీ ఉందని చెప్పేది. దీంతో నిజంగానే యాక్టింగ్ ను సీరియస్ గా తీసుకుంది పూజ. అంతేకాదు, తల్లిదండ్రులు కూడా చదువును నెగ్లెక్ట్ చేయకుండా యాక్టింగ్ కోచింగ్ వెళ్ళమన్నారు. దీంతో ఇంటర్మీడియట్ చదువుకుంటూనే ఓ పేరున్న యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయింది. అక్కడకు ఓ పేరున్న సినిమా సెలబ్రిటీలకు చెందిన వారు కూడా వచ్చేవారు. అయితే పూజ యాక్టింగ్ చూసి ట్రైనర్స్ ఇంప్రెస్ అయ్యారు. అంతేకాదు, ఆమె ఫోటోలను పలు సినిమా ప్రొడక్షన్ హౌస్ కు పంపారు. అప్పుడే డైరెక్టర్ కేకే సింగ్ సల్మాన్ ఖాన్ తో ఓ సినిమాకు ప్లాన్ చేశారు. పైగా ఆ సినిమాకు నిర్మాత కూడా ఆయనే. సల్మాన్ ఖాన్ అప్పుడే హమ్ ఆప్కే హైన్ కౌన్ తో స్టార్ అయిపోయారు. ఆ తర్వాత కరణ్ అర్జున్ తో ఇంకా బిగ్గెస్ట్ స్టార్ అయ్యారు ఆయన. అప్పుడే కేకే సింగ్ పూజా ఫోటోలు చూసి పిలిపించారు. అంతేకాదు, ఆమె యాక్టింగ్ స్కిల్స్ ను టెస్ట్ చేసేందుకు వరుసగా 2 రోజులు ఆడిషన్ కూడా చేశారు. ఎందుకంటే పెద్ద హీరో పక్కన నటించాలంటే మంచి యాక్టింగ్ రావాలి కదా అనేది సింగ్ భావన. అయితే మెయిన్ హీరోయిన్ గా పూజానే ప్రకటించారు డైరెక్టర్ కేకే సింగ్. కానీ అనూహ్యంగా మోడల్ దివ్యాదత్త సీన్ లోకి వచ్చారు. అయినా కూడా పూజకు వీర్గతి సినిమాలో మంచి రోలే దక్కింది. ఈ సినిమా కనుక హిట్ అయితే తన జాతకం మారుతుందనుకుంది పూజ. ఇక తాను సల్మాన్ ఖాన్ తో సినిమా చేస్తున్నానని తన వారందరికీ చెప్పుకుంది. తన తల్లిదండ్రులను సెట్ మీదకు తీసుకెళ్లి పరిచయం కూడా చేసింది. స్నేహితులు, బంధువులకు అందరికీ చెప్పుకుంది. ఎందుకంటే ఆమె సంతోషం అంతా ఇంత కాదు. ఇక యాక్టింగ్ లో ఆమెకు వంక పెట్టాల్సిన అవసరం లేదు. చాలా న్యాచురల్ గా నటిస్తుంది పూజ. అయితే సినిమా విడుదలైంది, కానీ అట్టర్ ఫ్లాప్ అయింది. ఎంతలా అంటే నిర్మాత దర్శకుడైన కేకే సింగ్ దివాళా తీసేశారు. ఇటు సల్మాన్ ఖాన్ మాత్రం వరుసగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. ఈ ఫ్లాప్ ప్రభావం ఆయనపై ఏమాత్రం పడలేదు. ఎందుకంటే అప్పటికే 10 సినిమాలకు పైగా సంతకాలు చేసేశారు సల్మాన్ ఖాన్. కానీ నటి పూజ మాత్రం కంప్లీట్ గా డిసప్పాయింట్ అయింది. కాస్త సినిమా ఇండస్ట్రీలో పూజకు గుర్తింపు వచ్చింది. అయితే ఏదైనా పెద్ద స్టార్ దగ్గర ఛాన్స్ రాకపోతుందా అని పూజ ఎదురు చూసింది. కానీ పేరున్న పాత్రలేవి కూడా రాలేదు. కొన్నింట్లో పాత్రలు వచ్చినా కూడా గుర్తింపు వచ్చేంత మాత్రం రాలేదు. కేవలం రెమ్యునరేషన్ కోసం పనిచేసింది పూజ.
అవి తన ఖర్చులకు కూడా పనికి రాలేదు. ఇక ఆసక్తికరమైన విషయం ఏంటంటే సల్మాన్ ఖాన్ తో సినిమా చేస్తున్న సమయంలోనే ఐటమ్ సాంగ్ కోసం ఎస్వి కృష్ణారెడ్డి మంచి కొత్త నటి కోసం చూస్తున్నారు. తక్కువ పారితోషికం ఉండేలా బ్యూటీ కావాలనుకున్నారు. ఎందుకంటే సూపర్ స్టార్ కృష్ణ పక్కన ఎవరన్నా ఒకటే స్పెషల్ సాంగ్ కాబట్టి కృష్ణ కోసమే వస్తారనుకున్నారు. ఆ క్రమంలోనే సల్మాన్ ఖాన్ పక్కన హీరోయిన్ గా చేస్తున్న పూజకు ఆ ఛాన్స్ దక్కింది. అలా జుంబారే పాటలో కృష్ణతో కలిసి డాన్స్ చేసింది. మొత్తం 1.5 రోజుల్లోనే షూటింగ్ కంప్లీట్ చేసుకుని మళ్లీ ముంబై వెళ్లిపోయింది పూజ. అయితే ఆమెకు తెలుగులో కూడా అవకాశాలు రాలేదు. అయితే అదే సమయంలో నార్త్ లో టీవీ సీరియల్స్ మహిళా ప్రేక్షకులకు కిక్కిస్తున్నాయి. దీంతో టీవీలో నటించాలని భావించింది. ఎందుకంటే ఆడియన్స్ తో టచ్ లో ఉంటే మళ్లీ సినిమాల్లో ఛాన్సులు వస్తాయనేది ఆమె ఆశ. అయినా అప్పటికే సినిమాకు దూరమై 3 ఏళ్లు. ఆషికి, గరానా అనే టీవీ సీరియల్స్ లో నటించింది. వాటి వల్ల పూజకు ఒరిగిందేమీ లేదు. ఆ 2 సీరియల్స్ తర్వాత మూవీ ఛాన్సులు కూడా రాలేదు. దీంతో తల్లిదండ్రులు పెళ్లి చేసుకోమని చెప్పారు. లేదంటే జీవితంలో ఒంటరిగా మిగిలిపోతామని చెప్పుకొచ్చారు. దీంతో ఒక వ్యాపారవేత్తను పెళ్లి చేసుకున్నారు ఆమె. హీరోయిన్ పైగా బ్యూటీ కావడంతో ఎగిరి గంతేసి మరీ పెళ్లి చేసుకున్నారు. దీంతో గోవాకు వెళ్లిపోయారు ఆమె. గోవాలో భర్తతో కలిసి వ్యాపారం చేయడం మొదలుపెట్టారు. క్యాసినో నుంచి హోటల్స్ వ్యాపారాలున్నాయి. అయితే 2018లో సడన్ గా ఆమె తీవ్ర అనారోగ్యం పాలయ్యారు. డాక్టర్లు పరిశీలించి క్షయ అన్నారు. వాస్తవానికి క్షయకు మన దేశంలో మంచి ట్రీట్మెంట్ ఉంది. కాకపోతే ఆమెకు నిత్యం ఒకరు సాయం చేస్తూ ఉండాలి. మంచి ఆహారంతో పాటు మందులు సమయానికి ఇచ్చేవారు ఉండాలి. అంతకుమించి తోడు కావాలి. అవేమీ చేయడం ఇష్టం లేక భర్త ఆమెను ముంబైలో వదిలేసి నీ బతుకు నువ్వు బతకమని చెప్పాడు. జబ్బు పట్టిన నీకు మా అమ్మ సేవ చేయలేదు, మా కుటుంబాన్ని నీకోసం పణంగా పెట్టలేము, నీ వల్ల మాకు కూడా జబ్బు వస్తుందని చెప్పి వదిలేశాడు భర్త. దీంతో ఆమె తన దగ్గర ఉన్న డబ్బుతో ఆసుపత్రిలో చూపించుకుంది. తల్లిదండ్రులు చనిపోయారు, కుటుంబం లేదు. ఒకప్పటి బంధువుల దగ్గరకు వెళ్ళినా కూడా దండగే. దీంతో ఏం చేయాలో పాలుపోలేదు. ముంబై రాగానే తనతో పాటు ఒకప్పుడు యాక్టింగ్ క్లాసులు తీసుకున్న స్నేహితురాళ్లకు ఫోన్ చేసింది. తన పరిస్థితి చెప్పుకొని బాధపడింది. దీంతో ఓ చిన్న గదిలో దగ్గుతూ బక్కచిక్కి ఉన్న పూజ గురించి నటుడు రవికిషన్ కు తెలిసింది. ఆయనే స్వయంగా వచ్చి ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. మందులు ఉచితం, ఇక ఆహారం పండ్ల కోసం కొంత డబ్బు కూడా ఇచ్చారు. ఆమెను చూసి ఆయన ఎంతో బాధపడ్డారు. మంచి అందగత్తె, ఎంతో ఎత్తుకు ఎదుగుతుంది అనుకున్నారు ఆయన. కానీ పూజ పరిస్థితి ఎలా కావడంతో బాధపడ్డారు. అయితే తొందరగా కోలుకోవాలంటే మాత్రం ఎవరో ఒకరు సాయం చేసేవారు ఉండాలి. ఇంటి దగ్గర ఓ మనిషి ఉంటే మంచి ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటే బాగుంటుందని చెప్పారు వైద్యులు. ఇతర పేషెంట్లకు కనీసం సాయం చేసేవారు వచ్చారు. కానీ సినిమా హీరోయిన్ గా చేసిన నా అనేవారు లేక, డబ్బులు లేక ఆమె పరిస్థితి దారుణంగా మారిపోయింది. దీంతో తనకు ఎవరు సాయం చేస్తారా అని ఆలోచించారు. ఇక తాను మొదటి సినిమాలో హీరోగా నటించిన సల్మాన్ ఖాన్ ఆమెకు గుర్తుకొచ్చాడు. తన జీవితాన్ని గురించి చెబుతూ సల్మాన్ ఖాన్ రిక్వెస్ట్ చేయమని ఓ వీడియో రికార్డ్ చేయించుకుంది. దాన్ని యూట్యూబ్ లో అప్లోడ్ చేశారు ఆమె. అది కాస్త సల్మాన్ కు చేరింది. వెంటనే తన మనిషిని ఆమె దగ్గరకు పంపించి పూజతో మాట్లాడారు. మీకు మొత్తం జబ్బు నయమయ్యే వరకు తాను సాయం చేస్తానని చెప్పారు. వెంటనే ఓ చిన్న అపార్ట్మెంట్లోకి వెళ్లేందుకు డబ్బులు కూడా ఇచ్చారు ఆయన.
వైద్యం ఖర్చుల కోసం ప్రతి నెల మీకు డబ్బు అందుతుంది. డబ్బు అందకపోతే నాకు ఒక మెసేజ్ పెడితే చాలు, మీరు ఏమాత్రం బాధపడద్దు అని చెప్పాడు సల్మాన్ ఖాన్. ఇక సల్మాన్ సాయం చేయడంతో కేవలం ఏడాదిలోనే ఆమె మామూలు మనిషి అయిపోయారు. మొత్తం బక్కచిక్కన స్టేజ్ నుంచి ఆరోగ్యంగా మారిపోయింది. ఆ తర్వాత చిన్న ఉద్యోగం చేసింది. జబ్బు తగ్గిందని తానిక ఏదైనా పని చేసుకుంటానని సల్మాన్ ఖాన్కు చెప్పుకొచ్చింది. చిన్న ఇంటికి మారి ఉద్యోగాలు చేయడం మొదలుపెట్టింది. తన ఖర్చులకే నెల జీతం సరిపోయేది. అయితే ఇంకా సినిమాల్లో చిన్న పాత్ర అయినా దొరకకపోతుందా అని ఎదురు చూసింది. తనకున్న పాత పరిచయాలను మళ్లీ తీసింది. రోజు వందల కాల్స్ చేయగా 2020లో ఓ పంజాబీ సినిమాలో ఛాన్స్ వచ్చింది. అందులో గురునానక్ దేవ్జీ, శుక్రానా లాంటి స్టార్స్ ఉన్నారు. కానీ ఆమెకు దురదృష్టం ఎక్కువ. సినిమాల్లో ప్రయత్నం చేస్తే చాలు ఎదురు దెబ్బలే తగిలేవి. ఇది కూడా ఫ్లాప్ అయింది. దీంతో తనకు మళ్లీ మొదట సాయం చేసిన రవికిషన్ ఆమెకు గుర్తొచ్చారు. మళ్లీ తన పరిస్థితి రోడ్డు మీదకు వచ్చింది. రెగ్యులర్ ఇన్కమ్ ఉండేలా ఏదైనా వ్యాపారం చేసుకుంటానన్నారు ఆమె. అప్పుడు రవికిషన్ కూడా మంచి పని, ఇన్నాళ్లకు నీకు మంచి ఆలోచన వచ్చింది, నేను ఎప్పుడో చెప్పాలనుకున్నాను, కానీ మీరు బాధపడతారని చెప్పలేదన్నారు ఆయన. మరి మంచి వ్యాపారం అంటే ఏం చేస్తారన్నారు. నాకు వంటలు బాగా వచ్చు, నేను మంచి కుక్, బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు ఏదైనా వండుతానని చెప్పారు. కానీ రవికిషన్ మాత్రం నువ్వు వంట చేయొద్దు, వంట చేయిస్తూ రుచికరంగా చేయిస్తూ మంచి పనివారిని పెట్టుకోమన్నారు ఆయన. మెల్లిగా వ్యాపారం పెరిగితే నీ జీవితం మారిపోతుందన్నారు ఆయన. అలానే ముంబైలో ఓ మంచి ఏరియాలో టిఫిన్ సెంటర్ పెట్టించారు. పెట్టుబడికి డబ్బులు ఇవ్వడమే కాదు, వంట సామాగ్రి నుంచి ప్రతి ఒక్కటి కొనిపెట్టారు. ఏ కష్టం వచ్చినా సరే నాకు ఫోన్ చేయమని చెప్పారు ఆయన. అలా సాయం చేసి వెళ్ళిపోతారు రవికిషన్, తిరిగి ఫోన్ చేయరు. కానీ నాకు కష్టం వచ్చిందంటే మాత్రం వెంటనే వచ్చి వాలిపోతారు. రెక్కలు కట్టుకుని వాలిపోతారని ఆయన గురించి చెప్పి కన్నీటి పర్యంతమైంది పూజ. మాకు ఏ జన్మలో సంబంధమో తెలియదు, బహుశా గత జన్మలో నాకు తండ్రి కావచ్చేమో, నన్ను ప్రతిసారి ఆయనే ఆదుకుంటున్నారని చెప్పుకొచ్చింది. ఇప్పుడు ముంబైలో తన అపార్ట్మెంట్ దగ్గరే టిఫిన్ సెంటర్ పెట్టింది. ఉద్యోగస్తుల నుంచి స్కూల్ పిల్లల వరకు బ్రేక్ఫాస్ట్ అందిస్తూ జీవితంలో ముందుకు సాగుతూ ఉంది. ఆర్థికంగా పెద్దగా సంపాదించుకోకున్నా కూడా ఎవరి దగ్గర చేయి చాచాల్సిన పరిస్థితి మాత్రం రాలేదు. అలా మెరుపులా వచ్చిన పూజ ఇప్పుడు ఎవరికీ తెలియని వ్యక్తిలా కాలం వెళ్లదీస్తూ ఉంది. ఇది పూజ గురించి స్టోరీ. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.